ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2023-24 ఏషియన్ పెయింట్లో ఉత్తమ అమ్మకాలు సాధించిన తిరుచానూరులో అమ్మవారి ఏజెన్సీకి సినీ నటి అనన్య నాగళ్ల ద్వారా ఏషియన్ పెయింట్ షాప్ యజమాని సురేష్ రాయల్కు అవార్డును అందజేశారు.
మేము ఈరోజు అమ్మవారి ఏజెన్సీస్ సురేష్ గారిని కలవడం జరిగింది. ఆయన 23-24కి గాను overall Asian Paints 10 crores plus చేశారు. దాని గురించి కలిసాము. అదే కాకుండా ఈకో ఉత్సవం అని ఒక ప్రోగ్రాంలో ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో 2000 మంది పాల్గొన్నారు. అందులో తిరుపతిలో సురేష్ గారు విన్ అవ్వడం జరిగింది. దాని గురించి అనన్య నాగళ్ళ గారిని తీసుకొచ్చాము. ఆ అనన్య నాగళ్ళ గారిని తీసుకొచ్చి వారి ద్వారా కప్పిప్పించాము. సో దాని గురించి అందరం వచ్చాము. Thank you very much.
మాకు లాస్ట్ ఫినాన్షియల్ ఇయర్ 2023-24లో మాకు 10 crores plus business చేయడం వల్ల రెండు ట్రాఫీస్ అయితే వచ్చాయి. అది అనన్య నాగళ్ల హీరోయిన్ దగ్గర నుంచి మేము తీసుకున్నాము. Thanks to Asian Paints and Asian company వాళ్ళ సపోర్ట్తో మేము ఎంత దూరం వచ్చాము. ఫర్దర్గా ఇంకా రాబోయే ఇయర్స్లో ఇంకా ఎక్కువ బిజినెస్ చేస్తూ ఇలానే మా ఫస్ట్ ప్లేస్ని హోల్డ్ చేసుకుంటూ ఉంటామని కోరుకుంటున్నాను.